ఒక ప్రమాదం జరిగిందంటే ఆ ప్రమాదం జరిగిన సమయం, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా లేవా, అసలు ఏం జరుగుతుంది, ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏమిటి, ప్రమాదం జరిగే సమయంలో అక్కడ పరిస్థితులు ఏమిటి అనే విషయంపై, దాంతోపాటు బీమా ఉందా లేదా, ఎంత కట్టారు, దేనికి వర్తిస్తుంది, దేనికి వర్తించదు అనేది కూడా అధికారులు లెక్కలు వేస్తారు. దృశ్యం సినిమాలో వలె హీరో బాధితుడు కాబట్టి తన కుమార్తెను ఇబ్బంది పెట్టిన ఇష్యూలో పోలీస్ అధికారి కుమారుడినైనా కానీ చంపి తరువాత కొత్తగా నిర్మించే పోలీస్ స్టేషన్ పునాదులలో పూడ్చిపెట్టిన అది సినిమా కాబట్టి అది అలా ముందుకెళ్ళిపోయింది. అదే దృశ్యం సినిమాలో హీరో పోలీస్ ఆఫీసర్ అయి ఉంటే ఆ కథ వేరే రకంగా ఉండేది. అలానే ప్రతి విషయానికి రెండు కోణాలు ఉంటాయి. ప్రమాదం జరిగినప్పుడు బీమా కోసం నష్టపోయిన వాళ్ళు ప్రయత్నిస్తారు. ఆ సమయంలోనే బీమాకు సంబంధించిన వాళ్ళు ఒక పక్క, అధికారులు ఒక పక్క, నష్టం వాటిల్లడానికి కారణాలు ఎక్స్పర్ట్ కమిటీ అని ఉంటుంది. వాళ్ళు వచ్చి అంచనాలు వేసి అసలు ఇది జరగడానికి కారణం ఏమిటి, సీసీ ఫుటేజ్ ఏం చెబుతుంది, అసలు ఈ విషయంలో తప్పు ఎవరిది, ప్రమాదం ఏ రకంగా జరిగింది, ఈ ప్రమాదానికి ఎవరన్నా కారకులు ఉన్నారా, కావాలని చేశారా, లేక అసంకల్పితంగా జరిగిందా, యాక్సిడెంటల్గా జరిగితే ఒక లెక్క, లేదు కాదు కూడదు, అలా కాకోకుండా తెలిసి కావాలని చేశారు అంటే మరొక లెక్క అనే కోణాల్లో కూడా అధికారులు ఈ విషయాన్ని పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాతనే బీమా కంపెనీకి వాస్తవాలను నివేదిక అందించడం జరుగుతుందని సర్వసాధారణంగా చెప్పుకోవచ్చు. అయితే అసలు సీసీ ఫుటేజ్ ఏం చెబుతుంది అనే దాని మీద కూడా కొన్ని లెక్కలు, కొన్ని విధానాలు, అనుభవం కలిగిన అధికారులు ప్రతిదీ కూడా అంచనాలు వేస్తారనే తెలుస్తోంది.